నమస్కారం అండి. ఇవాళ మనము మిరపకాయలో వచ్చాము. నా పేరు ఋషికేష్, నేను ఆదిలాబాద్కి సేల్స్ ఆఫీసరు. ఇక మనతోని మన రైతులు ఉన్నారు. ఈ మన రైతు మన మిరప మిరపకాయ పంటలో ఇది మన వైరస్ మందు వాడారు. ఇప్పుడు మనం స్వయంగా వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుందాము, వాళ్ళకి రిజల్ట్ ఎలా అనిపించింది, ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా అయింది. చెప్పండి అండి, మీ పేరు ఊరు చెప్పిన తర్వాత కొంచెం రిజల్ట్ గురించి చెప్పండి ఎలా.
నా పేరు అశోకు, మాది లింగి విలేజ్. నేను kay bee bio organic company యొక్క వైరో రైజ్ nova zyme యొక్క మందులు మన అన్న మన అన్న వచ్చి నాకు మిర్చిలో బాగా ముడత వైరస్ ఉన్నది అంటే ఈ మందులు స్ప్రే చేయని ఒకసారి డెమో కొట్టిండు. డెమో వాడినాము. తర్వాత మరో మందులు తెచ్చి కొట్టినాము. మిర్చి ముడత వైరస్ దాదాపు వందకు వంద శాతం అయితే పోయింది. వైరస్ ముడత పోయింది, మరి ఖాతా బాగా ఉన్నది, పెరుగుదల బాగా ఉన్నది. దయచేసి రైతులు ఒకసారి వాడండి. వాడి తర్వాత మీకే అనుభవం అవుతుంది. నేనైతే దాదాపు వందకు వంద శాతం నా యొక్క పంట బాగా వైరస్ ముడత మొత్తం పోయింది, బాగా ఉన్నది. మీరు ఒకసారి వాడి చూడండి.
Thank you.